OG సంగతి గురించి చూసుకుంటే OG అసలు సినిమా హిట్ అవుతుందా? pavankalyan గారు రాజకీయ రంగ ప్రవేశం తర్వాత సినిమాలకు సరిగ్గా షూటింగ్లో పాల్గొనడం అట్లాంటివి చేయకపోవడం వల్ల సినిమాలకు ఏమైనా నష్టం జరుగుతుందా, సినిమా మీద ఎఫెక్ట్ పడుతుందా అనేది డౌట్ చాలా మందికి ఉంది. కానీ pavankalyan గారు 100% ఇంట్రెస్ట్తో సినిమాలు తీస్తాడు, 100% ఎఫర్ట్ పెడతాడు. ఏదో సినిమాలు తీసేసి వదిలేద్దాము అట్లా కాకుండా సినిమాలకు వచ్చేసరికి సినిమాకి న్యాయం చేయాలని చూస్తాడు. సరే, hariharaveeramallu సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది, చాలా నష్టాలను తీసుకొచ్చింది. హరిహర వీరమల్లుతోనే OGని పోల్చాలా ఏంది, దాని కథ ఏంది, దాని కార్ఖాన ఏంది చూద్దాం. hariharaveeramallu సినిమా యాక్చువల్గా అది ఒక మూలకేసిన సినిమా. అది చెప్పాలంటే తుప్పు పట్టిన సినిమా. దాన్ని బయటకు తీసి రీషూట్లు చేసి రీసెట్లు చేసేసి డైరెక్టర్లు చేంజ్ అయిపోయి ఆ కథను మార్చి ఇట్లాంటివి ఏవేవో చేసి ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. అందుకు ఆ సినిమా బోల్తా పడింది, ప్రేక్షకులకు నచ్చలేదు. చాలా విషయాలు జరిగినాయి, చాలా మార్పులు జరిగినాయి కాబట్టి hariharaveeramallu సినిమా ఫ్లాప్ అయింది. మెయిన్ ఏంటంటే సినిమా ఫ్లాప్ కావడానికి కారణం ఒక పార్ట్గా తీయాల్సిన సినిమా రెండు పార్ట్లుగా తీయాలనుకోవడం. ఇంకో మైనస్ పాయింట్ ఏంటంటే డైరెక్టర్ చేంజ్ కావడం. కాబట్టి ఆ సినిమా మీద చాలా డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్ల ప్రకారమే సినిమా ఫ్లాప్ అయిపోయింది. కానీ OG విషయానికి వస్తే మాత్రం సీన్ రివర్స్ అవుతుంది. ఇక్కడ OG సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందనే నమ్మకం చాలా మందికి ఉంది. దానికి రెండు రీజన్లు. ఒకటేమో పవర్ స్టార్ pavankalyan గారు, రెండో రీజన్ ఏందో తెలుసా? డైరెక్టర్ సుజిత్. మనోడు మామూలోడు కాదు, మామూలోడు కాదు. మనోనికి 27, 28 ఏజ్లో ఉన్నప్పుడే సాహో సినిమా తీశాడు. హాలీవుడ్ రేంజ్ సినిమా అది. అది ప్రేక్షకులకి కనెక్ట్ కాలేదు, సంథింగ్ ఏదో జరిగి ప్రేక్షకులకు నచ్చలేదు. కానీ ఆ సినిమా అసలు ఫ్లాప్ కావాల్సిన సినిమా కాదు, అది హిట్ కావాల్సిన సినిమా, బ్లాక్ బస్టర్ కావాల్సిన సినిమా. చెప్పాలంటే చూస్తుంటే బాహుబలి తర్వాత ప్రభాస్కి అది కొత్త సినిమా. అది యాక్చువల్గా హిట్ కావాలా. ఆ సినిమా ప్రేక్షకులకు ఎందుకో నచ్చలేదు. కానీ OG సినిమా మాత్రం వెల్డ్ ప్లాన్తో వస్తుంది. ఈ డైరెక్టర్ ఆషామాషి డైరెక్టర్ కాదు, మనోనికి చాలా తెలివి, ఏజ్ తక్కువ కానీ తెలివి మాత్రం చాలా హై లెవెల్లో ఉంటుంది. ఈ సినిమాలో హాలీవుడ్ లుక్ ఉంటుందంట, స్టైలిష్ టేకింగ్ ఉంటుందంట. 300 కోట్ల బడ్జెట్తో సినిమా వస్తుంది. అస్సలు తక్కువ అంచనా వేయడానికి లేదు ఈ సినిమాని. అయితే pavankalyan గారు రాజకీయాల్లోకి వెళ్ళాడు కదా, మరి షూటింగ్లకు అది ఇది అవుతుంది కదా అని అనుకోవచ్చు. వెల్ ప్లాన్తో, వెల్ ప్లానింగ్తో ఈ సినిమా తీశాడు కాబట్టి ఖచ్చితంగా హిట్ అయ్యే అవకాశం ఉంది. సో OG గురించి డౌట్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు pavankalyan ఫ్యాన్స్. ఈ సినిమా అద్దిరిపోతుంది.